రేపు శుక్రవారం 4వ తారీఖు రోజు నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన దానికోసం మరి మా యొక్క పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు వస్తున్న సందర్భంగా మరి భారీ మొత్తంగా మరి ఇంచుమించు 4-5 వేల మంది బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి తరలి వెళుతూ మరి మా యొక్క పిసిసి అధ్యక్షుడిని చేసినందుకు రేవంత్ రెడ్డి గారిని, అటు ఖర్గే గారిని, సోనియా గాంధీ గారిని అందరినీ కూడా అభినందిస్తూ, ఎందుకంటే మాకు ఒక అవకాశం గతంలో డి శ్రీనివాస్ గారికి పిసిసి అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. మరి అక్కడి నుంచి ఇక్కడి నుంచే నిజామాబాద్ నుంచి మహేష్ గౌడ్ గారికి ఇచ్చినందుకు చాలా సంతోషంగా మరి అందరం కూడా కార్యకర్తలం మరి పెద్ద మొత్తంగా తరలి వెళ్లాలని అందరినీ కూడా కార్యకర్తలకు ఇక్కడ ఉండే అటువంటి ప్రజలకు అందరూ కూడా మరి పిలుపునిస్తూ మరి భారీ బహిరంగ సభ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను.